బీఆర్ఎస్ పార్టీ గత గత కొద్ది రోజులుగా బాకీ కాడని చెప్పి పదే పదే ఆరోపణలు చేస్తుంది. కానీ తెలంగాణ రాష్ట్రం ఈ రకంగా బాకీ పడనీకి గత పదేండ్ల వారి పరిపాలనలో అడ్డగోలుగా రాబందులు లెక్క వారు తెలంగాణ రాష్ట్ర సంపదని దోచుకున్నారని చెప్పి స్వయాన ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఎంపీగా అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్న వారి సొంత కుటుంబ సభ్యురాలు కల్వకుంట్ల కవిత గారు హరీష్ రావు గారి పైన, సంతోష్ రావు గారి పైన, ఎమ్మెల్సీ నవీన్ రావు గారి పైన, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారి పైన చాలా క్లియర్ కట్ గా వారు ఆరోపణలు చేయడం జరిగింది. ఈ ఆరోపణలన్నిటిపైన కూడా ఏదైతే ఈ రోజు నారాయణగూడ పోలీస్ స్టేషన్ పరిధిలో నేను నాతో పాటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీనిపైన విచారణ జరిపించి దీనిపైన ఏదైతే కల్వకుంట్ల కవిత ఎవరైతే ఆ ప్రభుత్వంలో స్వయంగా ఆ కుటుంబంలో ప్రభుత్వంలో భాగస్వామ్యమైన వ్యక్తి చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తూ ఒక ప్రెస్ మీట్ లో, ప్రెస్ కాన్ఫరెన్స్ లో చాలా క్లియర్ గా అడ్డగోలుగా కేసీఆర్ గారికి తెలియకుండా ఈ నలుగురు రాబందులు లెక్క తెలంగాణ సంపదని దోచుకున్నారని చెప్పి కొన్ని ఎవిడెన్సెస్ తో సహా వారు మాట్లాడడం జరిగింది. సో వాటన్నిటిపైన కూడా ఎంక్వైరీ చేసి నిజంగానే తెలంగాణ ప్రజలకి ఈ రోజు ఏవైతే బాకీలు చెల్లించాల్సి ఉందో వాళ్ళ సొమ్ముని దోచుకున్న వ్యక్తుల దగ్గరికి వెళ్లి ఆ సంపదని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలంటే ఆ రాబందుల దగ్గరికి వెళ్లి తెలంగాణ సంపదని తీసుకురావాలి. దానికోసం కవిత గారు చేసిన ఆరోపణల పైన కేసు రిజిస్టర్ చేసి దీనిపైన ఎంక్వైరీ జరిపించి వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఆ సంపద తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసము ఖర్చు పెట్టాలని ఒక ఉద్దేశంతో శాసన మండలి సభ్యునిగా ఏదైతే ఈ రోజు నారాయణగూడ పోలీస్ స్టేషన్ లో కేసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను మీడియా ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యమంత్రి గారు సమయం కూడా అడగడం జరిగింది. వారిని కూడా కలిసి వారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి కవిత కల్వకుంట్ల కవిత గారు చేసిన వ్యాఖ్యల పైన ఇమీడియట్ గా విచారణకి ఆదేశించి ఆ దొంగలు ఏదైతే సంపదని దోచుకున్నారో ఆ సంపదని వెనకకి తీసుకొని వచ్చి నిజంగానే ఏదైతే ప్రజలకి చెల్లించాల్సిన ఒకటి రెండు గ్యారంటీలు ఏవైతే మిగిలిపోయినాయో ఆ సంపదతోటి ఆ బాకీల్ని కూడా పూర్తి చేయాలని చెప్పి మీడియా ద్వారా గవర్నమెంట్ ని రిక్వెస్ట్ చేస్తున్నా, ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, సంబంధించిన పోలీస్ అధికారులకు కూడా దీనిపైన విచారణ జరిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.